కౌన్సిలర్తో మాట్లాడమ్మా.
జెండా ఉన్నది సార్ లాస్ట్.
మాట్లాడండి సార్.
రా.
స్క్రీన్ అయిపోయింది శాంక్షన్ అయింది సార్.
ఇంటి ఓనర్ రావాలి, ఇంటి ఓనర్, ఇంటి ఓనర్. నువ్వు పద, నువ్వు పద.
నేను ఒకరు అడ్డం.
మీ ఇద్దరు అడుపు, నువ్వు అడుపు. ఈ వార్డు కౌన్సిలర్ ఎవరు? ఎవరో చెప్పు. ఎవరు? ఆ లోపల పట్టుకో, పట్టుకో. చెరొకటా? ఓకే.
Okay madam.
ఏం కంగారు లేదు, నిదానంగా పట్టుకో. ఇటు పట్టుకో. కంగ్రాట్స్.
ఇల్లు కనిపించాలి ఫోటో ఒకటి
ఎంపీఓనా? Okay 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 right. Congrats అమ్మా. రైట్, నువ్వు కూడా ఏడే ఉంటావు ఇక? మీరు ఉండండి, మీరు
మొదలుపెట్టి పూర్తి చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు కూడా మనకి ఏమి స్టేట్ గవర్నమెంట్ కూడా మనకు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను.
దమ్మా, కడతావా?
ఆ మేరీ అమ్మ ఉన్నారా?
అద్దదానం అయిపోయావు.
బాయ్ ఎవరండి ఎదురు? ఏయ్
ఓకే. ఏం పేరమ్మా?
బడుగు ప్రశాంత్ బాబు, ప్రశాంత్ లేదా?
ఏ వార్డు? సంజీవ్ నగర్. రైట్. ఇటేనమ్మా.
మేడం మీరు లేవాలి ఎదురు.
Krishna Naik,
Krishna Naik.
Okay sir.
Okay అమ్మా, కడతావా ఏమంటే? Okay right.
Prashanth.
మీకు ఒక పండుగ వాతావరణంలో గౌరవనీయులు సీఎం గారు కూడా రాయచోటిలో ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా గత ఒక్కన్నర సంవత్సరంలో జూన్ నెల నుంచి ఇప్పుడు నవంబర్ వరకు రాష్ట్రం మొత్తంలో మూడు లక్షల ఇల్లు పూర్తి అయినాయి. దానికి గృహప్రవేశాలు మన జిల్లాలో పదకొండు వేల రెండు వందల ఇల్లు పూర్తి అయినాయి. దాంతోపాటు ఈ నియోజకవర్గంలో పద్నాలుగు వందల పద్దెనిమిది ఇల్లు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడే ఇక్కడికి వచ్చే ముందు ఒక గృహప్రవేశంలో కూడా నేను ఎమ్మెల్యే గారు పాల్గొన్నాము. సో ఈ ఇల్లు ఏమేమి మీకు శాంక్షన్ చేస్తున్నాము, చాలా చక్కగా చెప్పారు ఎమ్మెల్యే గారు కూడా, వెంటనే మీరు పూర్తి చేయాలి. రెండు వందల ఏడు శాంక్షన్ వచ్చినాయి, ఇంకా వస్తాయి. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వంతో ఏమేం పంపిస్తున్నామో అన్ని వాళ్ళు శాంక్షన్ చేసి ఇస్తున్నారు. కానీ ఇది పూర్తి చేస్తేనే అవి వస్తాయి. సో మీరు మీకోసం ఇంకా వేరే వాళ్ళకి శాంక్షన్ రావాలంటే మీకు ఇచ్చిన ఈరోజు శాంక్షన్ లెటర్ పత్రాల తర్వాత వెంటనే ఇల్లు మొదలు పెట్టాలి. దీంట్లో కూడా మీకు స్టేజ్ వైజ్ పేమెంట్ వస్తుంది. అంటే బేస్మెంట్ వరకు తీసుకువస్తే ఒక ఇన్స్టాల్మెంట్ వచ్చేస్తుంది, then pillar లెవెల్కి తీసుకువస్తే ఒక ఇన్స్టాల్మెంట్ వచ్చేస్తుంది, రూఫ్ లెవెల్కి ఫినిషింగ్కి ఫైనల్గా ఫినిషింగ్ కంప్లీషన్కి లాస్ట్ ఇన్స్టాల్మెంట్ వస్తుంది. దానికి మీకు మున్సిపాలిటీ నుంచి ఉంటారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, టైం టు టైం సచివాలయం నుంచి కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్ వస్తారు మీ దగ్గరకి. వార్డ్ ఇంజనీరింగ్ సెక్రటరీ ఎవరు ఉన్నారు, అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ వచ్చి చూస్తారు, ఫోటో తీస్తారు, మీళ్ళు సంబంధించి ఎంతవరకు పూర్తి చేశారు అప్లోడ్ చేస్తారు, మీకు బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్ పేమెంట్ వచ్చేస్తుంది దాని తర్వాత. సో దీనికి ఈ రెండు వందల ఏడు ఏమి ఇచ్చాము, మీరు వెంటనే ఇంకే మంచి క్వాలిటీతో అన్ని ఇసుక ఇవన్నీ ఉచితంగా ఉన్నాయి, మీరు తిరిగి కట్టాల్సింది కూడా ఏమీ లేదు కాబట్టి ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి. దాంతోపాటు ఇప్పుడు పట్టా సంబంధించి ఇప్పుడే నాకు మీ మున్సిపాలిటీ నుంచి కూడా తెలిసింది, నాలుగు వందల హౌస్ సైట్ పట్టాస్ ఇంకా ఇవ్వాల్సింది ఉన్నాయి, ఇక్కడ డిమాండ్ ఉంది. సో అన్ని చోట జిల్లాలో అన్ని చోట ఎక్కడెక్కడ ఇంతకు ముందు ఇచ్చాము మనం పట్టా, ఇక్కడ అంత చిలుకలూరిపేటలో ఎంత వస్తుంది ఎవరు యాంటిసిపేట్ చేయలేదు. కానీ ఆ రాత్రి టైంలో సిక్స్ అవర్స్ టైం పీరియడ్లో చాలా ఎక్కువ రెండు వందల ఇరవై ఎంఎం వర్షాలు ఇక్కడికి రావడం, వీళ్ళు ప్రిపేర్ కావడం, మూడు నాలుగు రోజు నుంచి అన్ని డ్రైన్స్ డీసిల్టింగ్ చేశారు, అవుట్ఫాల్ డ్రైన్స్ చూసుకున్నారు, ఫీల్డ్లో ఉన్నారు. ముఖ్యంగా అందరూ ఆ రాత్రి నుంచి మార్నింగ్ నేను కూడా విజిట్ చేశాను, అందరూ ఫీల్డ్లో ఉన్నారు. ఎక్కడెక్కడ ఈ క్యాంప్స్ పెట్టాము, నేను క్యాంప్స్కి వెళ్తే వాళ్ళే చెప్తున్నారు ఈ మున్సిపల్ సిబ్బంది చాలా బాగా చేశారు, వచ్చి ఇక్కడికి చివరి నిమిషాల్లో తీసుకువచ్చారు మనకి క్యాంప్స్కి. అక్కడ నేను మేము మాకు అసలు తెలియలేదు ఇలా వస్తుంది, వాళ్ళకి తెలుసు కాబట్టి తీసుకువచ్చారు. క్యాంప్స్లో సదుపాయాలు చాలా బాగున్నాయి. సో అన్ని పాజిటివిటీ, చాలా పాజిటివ్గా వాళ్ళు వర్క్ చేశారు కాబట్టి వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను. ఇంకా ఈ మున్సిపాలిటీ సంబంధించి అసలు నేను ఇక్కడ జాయింట్ కలెక్టర్గా వర్క్ చేశాను two thousand sixteen to eighteen. So అప్పుడు అప్పుడు కంటే ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ జరిగింది చెప్పాలంటే. చాలా అంటే లైట్స్ ఈసారి ఈరోజు చూసాను, లైట్ సంబంధించి, డ్రైన్ సంబంధించి, రోడ్ సంబంధించి గత ఒక్క సంవత్సరంలోనే చాలా వర్క్ జరిగింది. ఇంకా కూడా మీకు ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, డంపింగ్ సంబంధించి న్యూ ప్రాజెక్ట్స్ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. వాటర్ సంబంధించి యుఐడిఎఫ్ కింద కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో అన్ని సదుపాయాలతో మీకు మీ ఓన్ సైట్లోనే, సొంత స్థలంలోనే ఇల్లులోనే అవన్నీ సదుపాయాలు కూడా వస్తాయి. మీరు దీన్ని సద్వినియోగం చేయాలి. మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ అభినందన తెలియచేస్తూ మీరు ఆ ఇల్లులో సుఖ సంతోషంగా ఉండాలి, తొందరగా కట్టుకోవాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.